యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో అంబేద్కర్ భవనం వద్ద అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నూతనంగా నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థులు సబితా, పద్మ, రాధ మరియు వార్డు అభ్యర్థులు హాజరయ్యారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు సమర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో అంబేద్కర్ భవనం వద్ద అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నూతనంగా నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థులు సబితా, పద్మ, రాధ మరియు వార్డు అభ్యర్థులు హాజరయ్యారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో కాళీ వెంకన్న, చేగూరి పెద్దాపురం, కెమిడి ఉపేందర్, పాలడుగు మల్లేష్, వల్లందాస్ ప్రభాకర్, మచ్చ యాదిరెడ్డి, మొగిలిపాక రామ్ నర్సయ్య, కూరెళ్ల స్వామి, ఏనిగే సోమయ్య, మొగిలిపాక భాస్కర్, మలిపెద్ది రాజు, మొగిలిపాక వేణు, మొగిలిపాక స్వామి, మొగిలిపాక శ్రీను, మచ్చ నరేష్, మచ్చ శేఖర్, అరిగే నరేష్, శ్రీశైలం సురేష్, శ్రీను, అంబేద్కర్ సంఘం యువకులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి. జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వం. జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బిడ్డ లేదా? నువ్వేడున్నావు? నీ ఈ కామెడీ
దొరుకుతాయి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Right, okay.
Songs ఉన్నాయా? సాంగ్స్ ఉందా?